ముద్రా థెరపీ ఎవరన్నా మీరు ప్రాక్టీస్ చేస్తారా? ముద్రా థెరపీ ఎలా చేయాలో మీకు తెలుసా? రోజంతా లైక్ ముద్రాస్ అంటే ముద్రాస్ మెయిన్లీ మన ఎలిమెంట్స్తో కాన్సన్ట్రేట్ ఉంటాయి. మన బాడీలో ఉండేది fire, okay, water, space, earth and air. So ఇవి మనం ఉన్నప్పుడు ఇదర్ తగ్గించడం కానీ, ఇట్లా ఉన్నప్పుడు మనం డిక్రీజ్ చేయడం కానీ, ఇంక్రీజ్ చేయడం కానీ, బ్యాలెన్స్ చేయడం కానీ చేస్తాము. సో మెయిన్లీ ఏంటంటే ముద్ర ప్రాక్టీస్ చేసేటప్పుడు నేను చాలా మంది దగ్గర, నా స్టూడెంట్స్ దగ్గర అబ్జర్వ్ చేసింది ఏంటంటే, స్టార్టింగ్లో ముద్ర చేసినా కానీ మాకు ఎటువంటి రిజల్ట్ లేదు అని అంటారు. సో ముద్ర చేసేటప్పుడు ఏంటంటే మనం ఫ్రీ ప్రాణ ఫ్లోని మనం కంట్రోల్ చేస్తాము. సో ఆ ప్రాణ ఫ్లోని కంట్రోల్ చేసినప్పుడు చేతికి, మన ఫింగర్స్కి మనం రింగ్స్ పెట్టేసుకుంటాం. ఫోర్ ఫింగర్స్కి ఫోర్ రింగ్స్ పెట్టేయడం, ఇక్కడ వ్రిస్ట్ దగ్గర టైట్గా బ్రేస్లెట్స్ కానీ, తాళ్ళు ఏమన్నా టైట్గా వాచెస్ కానీ అవి పెట్టేసి ఉంటాము. అలా కాకుండా ముద్ర ఎప్పుడైతే మీరు ముద్ర ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ప్రాక్టీస్ చేస్తున్నారా, లూజ్ చేసేయండి. మీ చేతికి ఏమైనా థ్రెడ్స్ ఉంటే లూజ్ చేయండి, వాచ్ ఉంటే వాచ్ తీసేయండి. రింగ్స్ ఉంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీ ఎలిమెంట్స్ని ఇక్కడ బ్లాక్ చేసేస్తుంది. రింగ్స్ ఏంటంటే బ్లాక్ చేస్తాయి. రోజు పెట్టుకోండి, కాకపోతే అట్లీస్ట్ ముద్రాస్ ముద్రా థెరపీ చేసేటప్పుడు రింగ్స్ తీసి పక్కన పెట్టి పృథ్వీ ముద్రలో కానీ, చిన్ ముద్రలో కానీ, చిన్మయ ముద్రలో కానీ, ఏ ముద్ర అయితే మీరు ప్రాక్టీస్ చేస్తున్నారో అవి రింగ్స్ తీసి కామ్గా కూర్చొని మీ చేతుల్ని రెస్ట్ చేసుకొని, ఓకే రెస్ట్ చేసుకొని ఐస్ క్లోజ్ క్లోజ్ చేసుకొని స్పైన్ స్ట్రైట్ పెట్టుకొని ప్రాక్టీస్ చేయండి. ఏదన్నా కానీ ముద్ర వల్ల మీకు బెనిఫిట్ రావాలి అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటే కనీసం two to three months at least ఒక ముద్ర ఇన్ని మినిట్స్ ప్రాక్టీస్ చేయాలి అని ఉంటుంది. అన్ని మినిట్స్ టూ మంత్స్కి కంటిన్యూస్గా మీరు ప్రాక్టీస్ చేస్తేనే మీకు రిజల్ట్ కనిపిస్తుంది. లేదు ఒక టూ డేస్ ప్రాక్టీస్ చేసేసి మీరు ఒక వదిలేసారంటే మీకు ఎటువంటి రిజల్ట్ తెలీదు. ఎందుకంటే ముద్ర అంటే జస్ట్ మనం ఎలిమెంట్స్ని కంట్రోల్ చేయడం కదా మన బాడీలోది, సిట్ కూర్చొని చేసేది. ఒకవేళ ఆసన అంటే బాడీలో మూవ్మెంట్ ఉంటుంది కాబట్టి ఇంకొంచెం తొందరగా మనకు తెలుస్తుంది రిజల్ట్. ముద్రాస్ అయితే జస్ట్ కూర్చొని చేసేది కాబట్టి బాడీ అలవాటు పడాలి, మన ఎలిమెంట్స్ కంట్రోల్ అవ్వాలి, బ్యాలెన్స్ అవ్వాలి, ఇంక్రీజ్ అవ్వాలి. సో దాని అంతటికి ఏంటి అంటే మనం కూర్చొని ప్రాక్టీస్ చేసేటప్పుడు కామ్ ఎన్వైర్న్మెంట్లో ఒక టూ మంత్స్ కంటిన్యూస్గా మీరు ప్రాక్టీస్ చేస్తే రిజల్ట్ తెలుస్తుంది. యూరిన్ ఇన్ఫెక్షన్తో మీరు ఒకవేళ సఫర్ అవుతున్నట్లయితే బయట washrooms like public washrooms use చేయడం అవాయిడ్ చేయండి. అండ్ ప్రతిసారి ఆఫ్టర్ యూజ్ మీరు క్లీన్ క్లెన్లీనెస్ మెయింటైన్ చేయాలి. ఇంకొకటి ఆల్రెడీ అది ప్రివెంట్ చేయడానికి ఆల్రెడీ మీరు సఫర్ అవుతున్నట్లయితే వాటర్ ఇంటేక్ అనేది daily six to seven litres తాగాలి. ఏంటి, ప్యూరిఫికేషన్ అవ్వాలి కదా, సో క్లీన్ అవ్వాలి అంటే సిక్స్ టు సెవెన్ లీటర్స్ తాగాలి. కోకోనట్ వాటర్ తాగడానికి ట్రై చేయండి at least a litre. And రాగి రాగి మన బాడీకి కూల్ ఇచ్చేది, చలవ చేసేవి తినడానికి ట్రై చేయండి. ఇంకోటి ఈ ముద్ర ఒకటి ప్రాక్టీస్ చేసుకోండి. సో హ్యాండ్స్ ముందు ఈ రింగ్ ఫింగర్ అను మిడిల్ ఫింగర్ జస్ట్ థంబ్తో ఇట్లా టచ్ చేసుకొని ఇట్లా పెట్టుకొని అట్లీస్ట్ మినిమం ట్వెల్వ్ మినిట్స్ ఉండాలి. ఓకే, మినిమం ట్వెల్వ్ మినిట్స్ ఇట్లా పెట్టుకొని హ్యాండ్స్ రెస్ట్ చేసుకోండి. సుఖాసనాలో కూర్చోండి. మీరు ఎటువంటి సుఖంగా ఉన్నట్టే సుఖాసనాలో కూర్చొని ఈ two fingers, make sure rings ఏం పెట్టుకోవద్దు చేతికి, పెట్టుకొని కామ్గా ఒక ట్వెల్వ్ మినిట్స్ మీరు కాన్సన్ట్రేట్ చేస్తూ చేస్తే మీకు రిజల్ట్ ఉంటుంది, రిలీఫ్ వస్తుంది. అట్ the same time ఏంటి అంటే ఆంజనేయ ఆసనాలో థైరాయిడ్ థైరాయిడ్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు. హై బీపీ ఉన్న వాళ్ళు చేయకూడదు, హై బీపీ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయండి. ఇంకొకటి చైల్డ్ పోజ్. చైల్డ్ పోజ్లో కూడా సియాటికా పెయిన్ చాలా రిలీఫ్ వస్తుంది. మనం వజ్రాసనంలో కూర్చొని బ్యాక్ స్ట్రైట్ పెట్టాలి. సో ఏంటంటే ఎల్బోస్ ఇట్లా ఫోల్డ్ చేసినట్లయితే బ్యాక్ మనకి స్పైన్ అనేది మ్యాక్సిమం ట్విస్ట్ రా స్ట్రెచ్ రాదు. సో ఇట్లా పుల్ చేసుకుంటూ అది. ఇంకొకటి ఇట్లా లెగ్స్ వైడ్ పెట్టుకొని ఇలా కూడా రెస్ట్ చేసుకోవచ్చు అది. ఇంకొకటి శిశుపాలాసన. శిశుపాలాసన కూడా సియాటికా పెయిన్కి చాలా మంచిది. రోజు చేసుకున్నట్లయితే తగ్గిపోతుంది. ఏం లేదు, స్ట్రైట్గా కూర్చొని ఓకే టూ వేస్లో చేసుకోవచ్చు. ఫోల్డ్ చేసుకొని మనం ఏ లెగ్ అయితే తీసుకుంటున్నామో ఆ లెగ్ ఈ యాంకిల్ అనేది ఈ ఎల్బో మధ్యలో, ఈ నీ అనేది ఈ ఎల్బో మధ్యలో చేసుకొని ఇంటర్లాక్ చేసుకొని బ్యాక్ స్ట్రైట్, బ్యాక్ ఎప్పుడు స్ట్రైట్ పెట్టుకోవాలి. బ్యాక్ స్ట్రైట్ పెట్టుకొని శిశుపాలాసన, ఇది మన బేబీ లాగా. So left and right, knee ఎప్పుడు స్ట్రైట్.